Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయేది ఏంటంటే, శ్రావణ మాసం వచ్చేసింది, దేవుడి కాడ సామాన్లు క్లీన్ చేసుకోవాలి. రాగి ఇత్తడి ఐటమ్స్ కూడా కొన్ని కొన్ని ఉంటాయా కదా మన ఇంట్లో, వాటిని ఎలా క్లీన్ చేసుకోవాలో అన్నది చూపిస్తున్నాను ఈ వీడియోలో అయితే. చూడండి, ఈ రాగి ప్లేట్ అయితే ఎంత నల్లగా ఉందో. ఇప్పుడు దీన్ని తెల్లగా చేసేద్దాం. ముందుగా ఒక అర స్పూను నిమ్ముప్పు అండి ఇది. ఆ నిమ్ముప్పు తీసుకున్నాను, అందులోని కల్లుప్పు కూడా వేసుకుంటున్నాను. మీరు అదే ప్లేస్లో సాల్ట్ కూడా వేసుకోవచ్చు. మన ఇత్తడి సామాన్ని ఒకసారి నీటిలో తడిపేద్దాం. తడిపేసి ఈ నిమ్ముప్పు సాల్ట్ రెండు కలిపేసి మనం మామూలుగా ఎలా క్లీన్ చేసుకుంటామో వెజల్స్ని అలాగే క్లీన్ చేసేసుకుందాం. చాలా తక్కువ టైంలోనే క్లీన్ అయిపోతాయండి. ఏదైనా ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నప్పుడు అవి చేతులు కూడా డ్యామేజ్ అవుతున్నాయి కదండి, ఒకసారి ఇలా ట్రై చేయండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లో ఒకసారి నిమ్ముప్పు తెచ్చిపెట్టుకున్నాం అంటే మనం ప్రతిరోజు కూడా చాలా ఈజీగా మన పూజా సామాన్లు అయితే క్లీన్ చేసుకోవచ్చు. పూజా సామాన్లనే కాదండి, నార్మల్ brass ఐటమ్స్ ఏవైనా కూడా చాలా సింపుల్గా క్లీన్ చేసేసుకోవచ్చు. సో మొత్తం అన్నీ కూడా ఇలాగా అప్లై చేసేసాను. ఈ అప్లై చేసిన ఐటమ్స్ అన్నీ కూడా ఒకసారి క్లీన్ చేసేసుకుందామండి నార్మల్ వాటర్ తోటి. చూడండి, ఇందాక మీకు ఒక ప్లేట్ చూపించాను కదా, రాగి ప్లేట్, అది చూడండి జస్ట్ నార్మల్గా అన్ని గిన్నెలు తోమేలోపు ఇది తెల్లగా అయిపోయింది కొత్త దానిలాగా. ఇప్పుడు ఈ ఐటమ్స్ అన్నిటిని కడిగేసుకుందామండి. కానీ నార్మల్ వాటర్ యూజ్ చేస్తే కనుక ఇంకా బాగా మెరుస్తూ ఉంటాయి తళతళని. అయినా సరే నేను క్లాత్ పెట్టి దీన్ని క్లీన్ చేసేసానండి. కొత్త వాటిలాగా తళతళ మెరుస్తూ ఉన్నాయి. చూడండి, మొత్తం అన్ని ఐటమ్స్ని కూడా ఇలాగే క్లీన్ చేసేసాను. మీలో ఎవరైనా కొత్తగా యూజ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇప్పుడు వెండి వస్తువుల్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో సగం వరకు వాటర్ పోసుకుని అందులో ఏదైనా డిటర్జెంట్ కానీ సర్ఫ్ కానీ ఏదైనా యూజ్ చేయండి. ఒక ఐదు నిమిషాలు ఆ నీళ్ళని మరగనివ్వండి. చూడండి, ఈ వెండి ప్రతిమ అయితే ఎలా ఉందో, కొంచెం నల్లబడిపోయింది కదా. ఇప్పుడు ఈ ప్రతిమని ఆ వాటర్లో అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇవన్నీ వేసేసి ఒక రెండు నిమిషాలు ఆ నీటిని మరగనిద్దాము. ఇలా మరగడం వల్ల ఆ వెండి సామాన్లో ఉన్న జిడ్డు ఏదైనా ఉంటే పోతుందండి. చూడండి, మొత్తం అన్నీ వాటర్లో వేసేసి ఒక రెండు నిమిషాలు అలా వదిలేయండి. రెండే నిమిషాలు. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దాం మనం అయితేని. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు దించుకుని వీటిని కొద్దిగా గోరువెచ్చగా అయ్యే వరకు వాటర్ని అలా వదిలేయండి. గోరువెచ్చగా అయిన తర్వాత పేస్ట్ అండి, ఇది నార్మల్ పేస్టే మనం వాడుతూ ఉంటాం కదా ఇంట్లోని, అదే పేస్ట్ అండి, టూత్ పేస్ట్. దాన్ని ఇలా బ్రష్ కింద తీసుకున్నాను. కొత్త బ్రష్ తీసుకోండి, పూజా సామాన్లు కాబట్టి.
వాటితో శుభ్రంగా క్లీన్ చేసేద్దాం. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే క్లీన్ చేయడం వల్ల త్వరగా క్లీన్ అయిపోతాయండి. ఇలా డిజైన్ ఉన్న ఐటెం అయితే చిన్న చిన్న డిజైన్ ఉంటుంది మూలన చెక్కుడు అవి ఉండడం వల్ల సరిగా క్లీన్ అవ్వదు. దానికైతే ఇలా బ్రష్ పెట్టాలి. నార్మల్ ప్లెయిన్ అయితే గనక జస్ట్ మామూలుగా క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. మీ దగ్గర వెండి బిందెలు, చెంబులు అవి ఉంటే ఇలా పేస్ట్ అప్లై చేసేసి వరిపిండి వేసి ఒకసారి తోమేసుకుని మామూలు నీళ్ళతో కడిగేసుకుంటే వెండి సామాన్లు కూడా చాలా కొత్త వాటిలో మెరుస్తూ ఉంటాయండి. అది ఎంత పూర్వకాలం వెండి అయినా సరే. చూసారా, నేను అన్నీ కూడా నార్మల్గానే క్లీన్ చేసేస్తున్నాను. చాలా తక్కువ టైంలో అయితే అయిపోతుంది. ఎలాగ శ్రావణ మాసం అందరూ క్లీనింగ్ ప్రారంభించే ఉంటారు కదా, కానీ ఈ రాగి ఇత్తడివి సామాన్లు తోమడం పెద్ద టాస్క్ అనే చెప్పాలి. అటువంటిది మనం చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి ఇంట్లో ఉన్న ఐటమ్స్తో. రాగి వస్తువులన్నీ కూడా నేను శుభ్రంగా తోమేశాను. తోమేసిన వాటిని ఒకసారి కడుక్కుందామండి. కడిగేసిన వాటిని మెత్తటి గుడ్డతో ఒకసారి తుడుచుకుంటే గనక చక్కగా మెరుస్తూ షైనీగా ఉంటాయండి. కడిగేసిన తర్వాత చూస్తే చూడండి కొత్త వాటిలాగే ఉన్నాయి కదా. చూడండి, ఇందాక మనం చూసిన ప్రతిమ చాలా నల్లగా ఉంది కదా, ఇప్పుడు చూడండి మంచి షైనీ లుక్ వచ్చింది కదా. ఇలా ఒక క్లాత్ పెట్టేసి తుడిచేసుకుని పూజా సామాను క్లీన్ అయిపోతాయండి. చాలా సింపుల్గా అందరింట్లో ఉన్న వస్తువులతోనే నేను క్లీనింగ్ అయితే చెప్పాను. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching.